చూసారు కదండి, కోడి మొత్తం ఎంత రక్తపు మరకలతో ఉన్నదో. సో ఇటువంటి కోడికి మనం మీకు ఎలా అయితే ట్రీట్మెంట్ చేయాలి వీడియో ద్వారా మీకు చెప్తున్నాను చూడండి. మెడిసిన్స్ అన్నీ యూస్ఫుల్లే.
చాలామంది కోళ్ళు పెంచుతున్నారు కదా, ఈ వీడియోలో కనిపించిన కోడి చూసారా రక్తపు మార్కలతో ఎలా ఉందో. సో అలాంటి కోడికి ట్రీట్మెంట్ అనేది మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా కోళ్ళు పెంచుతున్నారు. సో అలాంటప్పుడు కొంతమందికి మెడిసిన్స్ గురించి తెలియదు. సో ఈ వీడియో ద్వారా ఏం చేయాలి, ఎలా మీ యొక్క కోడికి ప్రికాషన్స్ తీసుకోవాలి, డాక్టర్ అవైలబుల్లో లేకపోతే మీకు దగ్గరలో ఉన్న మెడికల్ షాప్లో మెడిసిన్స్ అవైలబుల్ ఉంటే మీరు తీసుకొని మీరే ట్రై చేయొచ్చు అనమాట. సో ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి. కొంతమందికి ఇది వెళ్ళడం వల్ల మిగతా కొంతమంది తెలుసుకుంటారు. సో ఎటువంటి ఎలా మనం కోడికి మీ ప్రయత్నం మీరు ఎలా చేయాలో అనేది ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, ఎంత దారుణంగా రక్తపు మరకలతో కోడి ఉన్నదో. సో అలాంటి దాన్ని ఫస్ట్ మనం తీసుకోవాల్సింది ఇది చూసారు కదా, అయోడిన్ కాటన్ తోటి ఈ అయోడిన్ మొత్తం అంతా కోడి ఎక్కడైతే దెబ్బలు అవి ఉన్నాయో మొత్తం క్లీన్ చేసేయండి. దీంతో శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఎక్కడైతే గాయాలు అయితే ఉన్నాయో ఆ గాయాల్ని ఈ స్ప్రే డీమే కానీ కాదు, టాపిక్ క్యూర్ కానీ కాదు, ఏదైనా మీరు వాడుకోవచ్చు. మీకు ఏది దొరికితే అది దీని కాంబినేషన్లో మీరు వాడుకోవచ్చు అనమాట. సో ఇది ఎక్కడైతే గాయాలు అయితే ఉన్నాయో ఆ మొత్తం గాయాలన్నిటినీ శుభ్రంగా స్ప్రే కొట్టేసేయండి. వీలైతే మీకు రోజులో ఒక త్రీ టైమ్స్, ఉదయం మధ్యాహ్నం రాత్రి రోజులో ఒక త్రీ టైమ్స్ స్ప్రే కొట్టండి. లేదు అంటే రెండు సార్లు అయినా స్ప్రే కొట్టచ్చు. అంతేకాదు మీకు ఇంజెక్షన్ చేయడం వచ్చు అంటే ఇప్పుడు కోడి యొక్క బరువు బట్టి మనం ఏ మెడిసిన్స్ అయినా దాని యొక్క బరువు బట్టి మనం ఇంజెక్షన్ అనేది మనం చేయాలి. ఇది మెలనాక్సికం కనిపిస్తుంది కదా, మెలనాక్స్ ఇంజెక్షన్. ఇది టూ ఎంఎల్ వైలు, ఇందులో థర్టీ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ మీ దగ్గర ఉన్న కోళ్ళు బట్టి దొరుకుతుంది. ఇంజెక్షన్ కాలు పట్లకి దెబ్బలకి అన్నిటికీ యూజ్ అవుతుంది అనమాట. ఇది కోడి యొక్క బరువు బట్టి మీరు చేసుకోవాలి. కిలో కిలోన్నర వరకు ఒక పాయింట్ ఫైవ్ దాకా చేసుకోవచ్చు. రెండు కిలోల పైన ఉంటే ఒక వన్ ఎంఎల్ దాకా చేసుకోవచ్చు అనమాట. రోజులో ఒకసారి మాత్రమే ఇంజెక్షన్ అనేది చేయాలి. ఇది ట్రైబోవెట్ టూ ఎంఎల్, ఇందులో two M L thirty M L hundred M L దాకా మీకు దొరుకుతుంది. ఇది వచ్చేసి నీరసం బాగా సిక్ అయిపోయింది కదా, సో మల్టీవిటమిన్ అనమాట. ఇది టూ ఎంఎల్ నుంచి మీకు దొరుకుతాయి. ఇది సేమ్ ఏ మెడిసిన్ అయినా సరే వెయిట్ కంపల్సరీ బరువు ఇన్ని కేజీలు ఉంటుంది అని దాన్ని పెట్టే చూసుకోండి. వన్ కిలో కన్నా తక్కువ, కిలో కిలోన్నర ఉన్నది అన్న జీరో పాయింట్ ఫైవ్ చాలు, అంతకు మించి చేయాల్సిన లేదు. రెండు కిలోల పైన నాలుగు కిలోలు అలా ఉంది అంటే ఒక వన్ ఎంఎల్ దాకా ఇది చేసుకోవచ్చు. అంతకు మించి ఫైవ్ కిలో దాకా ఉంది అంటే ఒక టూ ఎంఎల్ చేసుకోవచ్చు. రోజులో ఒకసారి కంటిన్యూగా ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ చేస్తే పక్కాగా అది దానికి ఉన్న గాయాలు అన్నీ మానుతాయి, అది హ్యాపీగా లెగ్స్ తిరగలుగుతుంది అనమాట. అంతేకాదు దానికి యాంటీబయాటిక్ వచ్చేసి టాక్సము చూసారు కదా. సో నేను ఎందుకు టాక్సమ్ చూపిస్తున్నాను అంటే అన్ని మెడికల్ షాప్లో అవైలబుల్ ఉంటుంది టాక్సమ్ అనేది. లేదు పెట్ షాప్లు ఏమైనా మీకు వెటనరీ మెడికల్ షాప్లో ఉన్నాయి అంటే ఇంటర్సెప్ట్ జీరో పాయింట్ ఫైవ్ ఎంజీ అని, ఇంటర్సెప్ట్ జీరో టూ ఫైవ్ అని చెప్పేసి వెటనరీ మెడిసిన్లో అవైలబుల్ ఉంటుంది. సో అదైనా యూస్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా సరే ఇది దొరకలేదంటే దీని కంపారిజన్ చూసుకోండి, కంపెనీ చూసుకోండి, ఇదే చేయాలని ఏమీ లేదు. సో ఇది వాటరు, డిస్టిల్ వాటర్ ఉంటుంది, పౌడర్ రెండు మిక్స్ చేసుకొని ఒక వన్ ఎంఎల్ దాకా మనం డైలీ ఒక్కసారి ఇచ్చుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇది ఒక ఫైవ్ డేస్ కంటిన్యూగా ఇచ్చుకున్నట్లయితే హ్యాపీగా అది కోలుకుంటుంది. ఫైవ్ డేస్లో మొత్తం రిజల్ట్ వచ్చేస్తుంది. సో దీంతో స్ప్రే చేసిన తర్వాత ఈ ఆయింట్మెంట్ ఎక్కడైతే దెబ్బలు లాంటివన్నీ ఉన్నాయో, గాయాలతో ఏవైతే ఉందో ఆ గాయాల మీద ఈ ఆయింట్మెంట్ అప్లై చేసినట్లయితే ఒక మూడు రోజుల్లో గాయాలన్నీ మానిపోతాయండి. ఎటువంటి గాయమైనా మానిపోతుంది. యాస్టీస్ కోడి మీద ఎప్పుడు ఎలా ఉందో అంత యాక్టివ్లోకి వచ్చేస్తుంది. దీంతో పాటు ఒక టీటీ ఇంజెక్షన్ అనేది కంపల్సరీ ఒకసారి ఇవ్వండి. టీటీ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల గాయాలు తొందరగా మానిపోతాయండి. చూసారు కదా, ఈ వీడియోలో కనిపిస్తున్న కోడికి నేను చెప్పిన వైద్యం అనమాట ఇది. ఇది చేయండి. ఎటువంటి కోడైనా సరే డాక్టర్ వరకు మీరు చేరుకోలేకపోతే వెంటనే పక్కాగా ఒక మూడు రోజుల్లో రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.